ఈ పుచ్చకాయ జ్యూస్ చూడండి, మా దగ్గర చాకు అట్లాంటివి ఏమి లేవు.
జ్యూస్.
ఒక కాయ అయితే తీసుకున్నాం. పొద్దున్న నుంచి ఇదే కాయ తింటున్నాం మేము. అంటే ఒకటే కాయ కాదు, ఈరోజు ఛాలెంజ్ చేసుకున్నాం అనమాట, ఓన్లీ ఫ్రూట్స్తోనే గడిపే గడిపేయాలని చెప్పి. మూడు కేజీలన్నర, మూడు కేజీలన్నర కదా ఇది, మూడు కేజీలన్నర చూడండి కాయ తింటున్నాం.
పుచ్చకాయ జ్యూస్.
జ్యూస్, పుచ్చకాయ జ్యూస్. మా దగ్గర ఏవీ లేవన్నమాట ఈ పుచ్చకాయ కోయడానికి. ఆల్రెడీ సగం కాయ ఏమో కోపించుకున్నాం, కోపించుకొని తినేసినాం మేము పొద్దంతా. ఇప్పుడు నాలుగు అవుతుంది టైము. ఈ టైంలో ఈ మిగతా సగం అంతా తినేస్తున్నాం, కంప్లీట్ చేసేస్తున్నాం. ఈ రోజంతా పుచ్చకాయతోనే గడిచిపోయింది మా డే అన్నమాట. పుచ్చకాయ అండ్ గ్రేప్స్ కదా, గ్రేప్స్ పుచ్చకాయ తిన్నామన్నమాట. ఈరోజు ఎందుకో ఏమో తెలీదు, పుచ్చకాయలతోనే తినాలి అనిపించింది అనమాట. అందుకని చెప్పి మేమైతే మూడున్నర కేజీల కాయ అయితే తీసుకున్నాము. ఇంకా కోయడానికి ఏమీ లేక ఇట్లా పగలగొట్టి ఇట్లా ఈ వాటర్ బాటిల్ మూత చూడండి, ఇది వాటర్ బాటిల్ మూత,
చలుకో.
ఈ మూతతో తాగుతున్నాము. గోబీ రైస్ అనమాట. ఈ గోబీ రైస్ తినడానికి అయితే ఇక్కడికి వచ్చాము. చాలా టేస్టీగా ఉందండి, సూపర్గా ఉంది, నాకైతే మస్తు నచ్చింది. ఒకటే ప్లేట్ తెచ్చుకున్నాము నేను మా ఆయన ఇద్దరం కలిసి తినేదానికని. ఇంకా తింటున్నాం అనమాట. రైల్వే స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళిపో వెళ్ళిపోవాలని చెప్పి, అంటే ఇక్కడ తినేసి వెళ్దాం అన్నట్లుగా ఆకలి అవుతుంది. పైగా మేము పొద్దున్న నుంచి పుచ్చకాయనే తిన్నాం కదా, సో హోల్ పుచ్చకాయ మొత్తం తినేసినాము. అది కంప్లీట్ అయినాకనే ఇక్కడికి వచ్చినాం అనమాట ఈవినింగ్ డిన్నర్ చేయడానికి. సో డిన్నర్ చేసేసి ఇంటికైతే బయలుదేరామన్నమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను.
సో వీడియో చూశారు కదా, నేను అన్ని ట్రావెల్ చేసింది అంతా వీడియోస్లో అట్లే పెడుతున్నాను అనమాట. ఇంట్లో ఉన్నప్పుడు ఎందుకు వీడియోస్ తీయట్లేదంటే నాకు కొంచెం సిగ్గండి. ఇంట్లో అత్తగారు అందరూ ఉంటారు కదా, వాళ్ళు ముందర వీడియో తీయడానికి నాకు అవ్వదన్నమాట. అందుకని అయితే నేను బయటికి వచ్చినప్పుడు మాత్రమే వీడియో తీస్తున్నాను. అక్కడ ఉన్నప్పుడు అయితే నేను వీడియో తీయట్లేదన్నమాట. సో ఎగ్జామ్స్లో అయితే రెండు ఎగ్జామ్లు అయితే అయిపోయినాయి, పర్లేదు బాగానే రాసినాను. దేవుడు దయ వల్ల పాస్ అయితే చాలు. ఇంకా రెండు ఎగ్జామ్లు ఉన్నాయి, అవి కూడా అయిపోతే ఇంకా నెక్స్ట్ నేను మళ్ళీ మా ఊరికి బయలుదేరాలన్నమాట. ఇక్కడైతే ఉండను, ఎందుకంటే ఉగాది వస్తుంది కదా, ఈ నెలలో ముప్పయో తేదీకి ఉగాది ఉంది కదండి. సో ఉగాది కోసము నేనైతే ఊరికి వెళ్ళిపోతాను. మా అమ్మ అక్కడ కూడా మా అమ్మ ఒక్కతే ఉంది కాబట్టి అక్కడ కూడా అక్క నేనే చేయాలి కాబట్టి మా అమ్మ ఒక్కతే పండగ ఏం చేసుకుంటుంది అన్నట్టుగా నేనైతే ఊరికి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇంకా మా ఆయన అయితే రాడు, ఆయనకు కూడా పండగ ఉంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఉండమంటున్నారు, నన్ను కూడా ఉండమంటున్నారు. కానీ ఇంకా అక్కడ మా అమ్మ పిలుస్తుంది. మా అమ్మ అయితే మా అమ్మ అయితే ఏమంటుందంటే, ఏం ఎగ్జామ్లు రాస్తావు, ఏం చదువుతావు, ఇంకేం చదువుతావు, ఇద్దరిలో ఒకరు చదువుకున్నారు కదా మంచిగా, ఒకరికి జాబ్ జాబ్ రావడమే కష్టము, ఇద్దరికి ఇంట్లో ఉండే ఇద్దరికి జాబులు రావాలంటే చాలా కష్టం ఈ రోజుల్లో. ఎంత పెద్ద పెద్ద చదువులు చదివి కూడా జాబులు తెచ్చుకోలేకపోతున్నారు. ఇంకా నువ్వు ఇన్నాళ్ళు చదువుకోలే, ఇప్పుడు చదువుకొని ఏం జాబ్ తెచ్చుకుంటావులే ఇంకా అని చెప్తుంది అనమాట. మా అమ్మకైతే నేను ఎగ్జామ్ రాయడం ఏమాత్రం ఇష్టం లేదు, అయినా కూడా నేనే నా ఫోర్స్తో నేను రాస్తున్నాను అనమాట. ముందు కొంచెం ముందు అడుగు వేయాలి అనే ఉద్దేశంతో. అందులో వచ్చేసి మా ఆయన బాగా సపోర్ట్ చేస్తున్నాడు నాకైతే, అందుకని చెప్పి ఇంకా ఎందుకు వెనకడుగు వేయాలి, ఒక అడుగు ముందుకేసి చూడాలి, చూద్దాము, ఇన్నాళ్ళు నాకు చదువు అంటే ఇష్టం కదా, సో ఆ ఛాన్స్ ఇప్పుడు వచ్చిందేమో చదువుదాము అన్నట్లయితే నేను అనుకున్నాను అనుకుంటున్నాను అనమాట. మా అమ్మకైతే ఏమాత్రము ఇష్టం లేదు, మా ఆయనకైతే ఇష్టమే. ఆయన ఆయన నాకు నేను ఏం చేస్తా అన్నా కూడా ఆయన నాకు సపోర్టివ్గా ఉంటాడు. ఆయన సపోర్ట్ వల్లనే ఇప్పుడు నేను ఒక స్టెప్ ముందుకే ముందుకే వేయగలుగుతున్నాను. సో ఇదనమాట. నేనైతే ఇంకా పదిహేనో తేదీ నా ఎగ్జామ్స్ అయితే అయిపోయి అయిపోతాయి. ఇంకా ఆ రోజే బయలుదేరుతానో లేదంటే అంతకంటే దాని తర్వాత బయలుదేరుతానో తెలీదు మరి.
మొత్తానికైతే వెళ్ళాలి, ఇక్కడైతే ఏం ఉండను. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ని, నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఏమంటే వీడియోస్ పెట్టడానికి కొంచెం లేట్ అవుతుంది, చెప్తున్నాను కదా, నా పనులు అలా ఉన్నాయన్నమాట. సో అందుకని అవ్వట్లేదు. ఇంకా నా మన ఛానల్ ఇంకా ముందు ముందు గ్రో అయితే నేనైతే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అదే నా లైఫ్ స్టైల్ గురించి, అంటే నా నా నేను భరించినటువంటి కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని సంతోషాలు అవన్నీ మీతో అయితే పంచుకోవాలని అయితే వీడియో టు వీడియో రూపంలో అయితే మీతో చెప్పుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మరి సపోజ్ నాలాగనే ఒక తండ్రి లేని ఆడపిల్ల, ప్రపంచంలో ఎవరు సపోర్ట్ లేకుండా ముందుకు వచ్చిన ఆడపిల్లగా నా స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇంతవరకు అయితే నాకు పెళ్ళి కాకముందు అయితే ఎవ్వరి సపోర్టు నాకు ఉండేది కాదండి. మా నాన్న చనిపోయినప్పటి నుంచి అయితే ఆల్మోస్ట్ ఒక ఎనిమిది సంవత్సరాలు అనమాట నన్ను ఎవరు సపోర్ట్ చేయలేదు, నన్ను ఎవరు మోటివేట్ చేయలేదు. నా ఓన్ థాట్స్తో, నా ఓన్ ఇదితోనే నేను పైకి వచ్చాను. నేను కొన్ని అనుభవించాను, కొన్ని ఫేస్ చేసినాను, కొన్ని ఫేస్ చేయకూడనివి కూడా నేను చేసి అయితే ముందుకు వచ్చాను. అది అదంతా మా ఆయనకి చెప్పడము, ఆ స్టోరీ అంతా మా ఆయనకి చెప్పడం, మా ఆయన దాని గురించి బాధపడి నా క్యారెక్టర్ని మెచ్చి, అంటే నా మంచితనాన్ని మెచ్చి ఆయన నన్ను పెళ్ళి చేసుకోవడము, నిజంగా నాకు ఇవన్నీ నా లైఫ్లో చాలా గ్రేట్ థింగ్స్ అని చెప్పుకోవాలి. నిజంగా ఇవన్నీ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను, షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. సో చేసుకుంటాను. మీరు కూడా నన్ను అయితే సపోర్ట్ చేయండి. ముందు ముందు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్తో నేనైతే మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే మేము ఎగ్జామ్కి అయితే వచ్చామన్నమాట. చూడండి, ఇది స్కూలు. ఈ స్కూల్లో కూర్చున్నాను ఇప్పుడు నేను. ఇంకా టైం అవ్వలేదు, టైం అయితే వెళ్ళాలి. సో ఇక్కడైతే కూర్చున్నాను అన్నమాట నేను. ఇంకా ఇంకేం చెప్పాలి, ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి చెప్పుకోవాల్సింది, కానీ ఇప్పుడు కాదండి, నేను ముందు ముందు అయితే మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. సో వీడియోస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి నా వీడియోస్, నన్ను కానీ కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఆల్మోస్ట్ ఈ ఛానల్ పెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. నా ఛానల్ ఇంకా గ్రో అవ్వకపోవడానికి కారణం ఏందో కూడా నాకు అర్థమవుతలేదు. కొన్నిసార్లు అయితే యూట్యూబే మానేయాలనిపిస్తుంది, కానీ ఎక్కడో ఎక్కడో చిన్న ఆశ, ఎందుకో తెలీదు నాకు యూట్యూబ్ చేయాలని ఒక కోరిక అంతే. దీని పరంగానే మా ఆయన కూడా నన్ను యూట్యూబ్ చేయడానికి నాకు ఛాన్స్ ఇచ్చినారనమాట, చేసుకోమని. ఎందుకో నాకు ఇష్టం యూట్యూబ్ చేయడం అంటే నాకు ఇష్టం, యూట్యూబ్లో కనిపించడం అన్న అది ఎందుకో తెలీదు. సో ఇష్టం అంతే, ఆ ఇష్టంతోనే నేను చేస్తున్నాను. సో అంతేనండి, ఇంకేం చెప్పలేను, దీనికి మాటలు లేవు. ఇష్టంతోనే చేస్తున్నాను. కష్టమైన అంటే కష్టం అంటే ఇంకా కష్టం కూడా ఉందే ఉందిలేండి, ఏ పనైనా కష్టం లేనిదే ఫలితం రాదు. సో అదనమాట. వీడియోస్ అయితే నేను వ్యూస్ తగ్గడం గురించే నేను కొంచెం బాధ బాధ అయిపోతుంది నాకు. వ్యూస్ తగ్గుతున్నాయి, వీడియో చేయాలా వద్దా అనే ఆలోచన వస్తుంది. అందుకనైతే కొంచెం వీడియోస్ డిలే అవుతుంది అండ్ ఇంట్రెస్ట్ రావట్లేదు. సో మీరు కొంచెం నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా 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 ఇంట్రెస్టింగ్తో ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. ఓకేనండి, ఉంటాను. ఇంకా ఇంతటితోనే వీడియోనైతే ఇంతటితో ఆపేస్తున్నాను. వేరే లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొడుతుంది. నేను మిమ్మల్ని అయితే బోరింగ్ లాగా అయితే చూడదలుచుకోలేదు. ఏదైనా ఎంటర్టైన్మెంట్తోనే ఉండాలి. సో నేనైతే అట్లానే అనుకుంటున్నాను, అట్లానే చేయాలనుకుంటున్నాను. మేబీ నా వీడియోస్ బోరింగ్ వల్లనే మీరు చూడడం లేదేమో అనే ఒక ఇదితో ఉన్నాను. అందుకని చెప్పి ఇంకా ఇక మీదటైతే ఎట్లాంటి నా వీడియోస్లో బోరింగ్ లేకోకుండా మీకైతే మంచి కాన్సెప్ట్తోనే మీ ముందుకైతే వస్తాను, రావాలని అయితే అనుకుంటున్నాను. ఈ ఎగ్జామ్స్ అయిపోని అయిపోనివ్వండి, తర్వాత ఇంకా కంటిన్యూస్ అయితే వీడియోస్ అయితే పెట్టడానికి నేనైతే సిద్ధంగా ఉంటాను. ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి, షేర్ చేయండి. అండ్ ఎవరైనా మీ ఫ్యామిలీ ఎవరైనా ఉంటే వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సరేనా, ఉంటాను, బాయ్.